తుంగభద్ర డ్యాంలో గల్లంతైన 19వ గేటు స్థానంలో స్టాప్ లాగ్ ఏర్పాటుకు ప్రయత్నాలు ప్రారంభమయ్యాయి. నీటిని మరీ క్రస్ట్ గేట్ల దిగువకు తగ్గించకుండా అంతకన్నా ముందే స్టాప్ లాగ్ ఏర్పాటు చేయాలని తుంగభద్ర బోర్డు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ అధికారులు నిర్ణయించారు. నీటి వృధా అరికట్టేందుకు సాధ్యమైనంత తొందరగా పనులు పూర్తి చేసేందుకు కృషి చేస్తున్నామని నిపుణులు తెలిపారు. తుంగభద్ర 19వ గేటు కొట్టుకుపోవడంతో తాత్కాలిక గేటు ఏర్పాటు చేసేందుకు అధికారులు తీవ్రంగా శ్రమిస్తున్నారు. స్టాప్లాగ్ గేటు ఏర్పాటు చేసి నీటి వృధాను అరికట్టేందుకు ప్రయత్నిస్తున్నామని సాగునీటి రంగ నిపుణుడు కన్నయ్య నాయుడు తెలిపారు.
మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రూల్స్ ప్రకారం గేట్లు equipment life 45 years, dam 100 ఇయర్లు. ఇప్పుడు ఏమవుతుందంటే దీన్ని లైఫ్ 70 ఇయర్స్ వచ్చింది. మొన్న 10వ తారీఖు రాత్రి 12 గంటలకు నాకు ఫోన్ చేశారు. అప్పుడే మా టీంతో దీనికి స్టాప్ లాగ్ బల్కేడ్ అరేంజ్మెంట్ చేసి ప్రపోజల్ వేసి 5 గంటలకు మార్నింగ్కి పంపించేశాను. అది ఇంకా ఢిల్లీకి పోయి నిన్ననే అప్రూవ్ అయింది. ఢిల్లీ ఇలా కన్సర్న్ 3 స్టేట్ గవర్నమెంట్లు నిన్న క్లియరెన్స్ ఇచ్చాయి. నిన్న ఫ్యాబ్రికేషన్ స్టార్ట్ చేసినారు. ఇప్పుడు ఇక్కడ వచ్చి చూస్తే మనకు మిగతా డ్యాముల్లో పైన బ్రిడ్జి ఫ్రీగా ఉండింది. అక్కడ ఎత్తి దించే వదిలేసాం, రిస్క్ తీసుకోకుండా వదిలేసాం. నెలల్లో ఒకదాని మీద ఒకటి వదిలితే క్లోజ్ అయింది. ఇక్కడ ఆ మాదిరి రిస్క్ తీసుకొని వదిలేదానికి ఒప్పుకోలేదు, బ్రిడ్జి తీసేదానికి ఒప్పుకోలేదు. ఇప్పుడు ఈ నీళ్ళ మీద నిల్చొని పనిచేసేదానికి ఎవరు ముందుకు రాలా. ఇక్కడ ఒక కౌంటర్ వెయిట్ దించేసి ఒక ప్లాట్ఫామ్ వేసి వాళ్ళు ఇక్కడ అసెంబ్లీ చేసి దించేట్టు నేను ప్రపోజల్ ఇచ్చాను. వాళ్ళు 8 అడుగులు నీళ్ళల్లో మాత్రం పనిచేయని, మిగతా వద్దన్నారు. ఇప్పుడు మన వాళ్ళు నీళ్లు కావాలి కాబట్టి ఖరీఫ్కి 12 అడుగుల్లో దించుతామని ట్రై చేస్తున్నారు. జిందాల్ హెల్ప్ కూడా తీసుకున్నాం. క్రేన్లు పంపిస్తున్నారు, ప్లాట్ఫామ్ అదే చేస్తారు ఇవాళ. రేపు మార్నింగ్కి 2 ఎలిమెంట్లు వస్తాయి, సాయంత్రానికి ఒకటి వస్తుంది. నా 3 రోజులు ప్రోగ్రామ్ ఇచ్చాను, అయితే ఇంకొక రోజు ఎక్స్ట్రా వస్తుంది.
తుంగభద్ర జలాశయాల గేట్ల పటిష్టత, మరమ్మతుల పనులను AP మంత్రులు నిమ్మల రామానాయుడు, పయ్యావుల కేశవ్ పరిశీలించారు. సాగునీటి నిపుణులు కన్నయ్య నాయుడుతో స్టాప్లాగ్ పనుల వివరాలు అడిగి తెలుసుకున్నారు. నీరు వృధా కాకుండా ఏర్పాటుకు కర్ణాటక ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నామని తెలిపారు. వృధాగా పోతున్న ప్రవాహం అడ్డుకోవడం దేశంలోనే తొలిసారి ప్రయత్నమన్నారు. రైతుల ప్రయోజనాలు కాపాడమే AP కర్ణాటక లక్ష్యమని మంత్రులు అన్నారు.
వర్క్ సైమల్టేనియస్గా జరగాలి. ఒకరు 5 గేట్లలాగా తయారు చేయాలంటే ఒక గేట్ స్థానంలోనే 5 చిన్న చిన్న గేట్లను ఒకదాని మీద ఒకటే పేర్చే డిజైన్ని కన్నయ్య నాయుడు గారు ఇవ్వడం, దాన్ని ఆమోదించినప్పుడు ఏ ఒక్క పరిష్కార మార్గాన్ని కూడా వదలటం లేదు. ఇప్పుడు మీరు చూశారు, మినిస్టర్ గారు చాలా డీటెయిల్డ్గా చెప్పారు. జేఎస్డబ్ల్యూ కొన్ని వర్క్స్ ఇచ్చాము, నారాయణకి ఇచ్చాము, హిందుస్థాన్కి ఇచ్చామంటే సైమల్టేనియస్గా వర్క్ ప్రారంభించడం జరిగింది. ఒకవైపు డిజైన్స్ అప్రూవల్కి వెళ్తూనే మెటీరియల్ సేకరించడం, కటింగు గిటింగు స్టార్ట్ చేసుకోవడం, ఏ మాత్రం అవకాశం ఉన్నా కూడా పని చేసుకోవాలని. టెక్నికల్గా అక్కడ చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకనంటే ఆ చైన్ లింక్ కట్ అయిపోయింది ఒక సైడ్ ఉంటే, రెండవది గేటుకి కౌంటర్ వెయిట్గా నిలబడేటువంటిది 30 టన్నులది పైన నిలబడిపోయింది. సో ఫస్ట్ ఉన్న ఛాలెంజ్ దాన్ని నిదానంగా కిందకు తీసుకురావడం, ఏమాత్రం పొరపాటు జరిగి దన్నని కింద పడకుండా. 2 పెద్ద క్రేన్లు జేఎస్డబ్ల్యూ వాళ్ళు ఇస్తామని చెప్పారు. బోర్డే నిర్ణయాలు తీసుకుంటుంది దాని మీద. దాన్ని ఫస్ట్ యథాస్థానంలో కూర్చోబెట్టి అక్కడ పని చేసుకునే దానికి వాతావరణం ప్లాట్ఫామ్ బిల్డ్ చేసుకుని దాని తర్వాత ఈ గేట్ల డిజైన్ అక్కడికి తెచ్చి అమర్చుకునే రకంగా తుంగభద్ర బోర్డు కన్నయ్య నాయుడు గారి పర్యవేక్షణలో బోర్డు అందరూ కూడా కలిసి నిర్ణయాలు తీసుకున్నారు. ఈరోజు మధ్యాహ్నం కర్ణాటక ముఖ్యమంత్రి పర్యటన పూర్తయిన తర్వాత యాక్చువల్ క్రేన్స్ తీసుకొచ్చి ఇంకా ఆ కౌంటర్ వెయిట్ని కిందకి దించి మిగిలిన పనులన్నీ ప్రారంభించడం జరుగుతుంది. పర్ఫెక్ట్గా జరుగుతుంది. రెండు ప్రభుత్వాలు సంపూర్ణమైనటువంటి పర్యవేక్షణలో భిన్నమైనటువంటి ఏజెన్సీలకి కాంట్రాక్టులు ఇచ్చి ఈ పని చేయించడం జరుగుతుంది. ఇది ఒక ఇంజనీరింగ్ అద్భుతం, ఇంజనీరింగ్ సాహసం. తుంగభద్ర డ్యాంలో జరుగుతున్నది ఇవాళ దేశంలో లైవ్ రన్నింగ్ వాటర్లో గేట్లు అనేటువంటిది ఇంతవరకు కూడా ఎక్కడా జరిగినటువంటి దాఖలాలు వాళ్ళ డిస్కషన్లో కూడా రాలేదు. ఇది మార్గం, ఇట్లా పోదాం, ఈ రకంగా చేద్దాం, ఇదంతా ఫిక్స్ అయిపోయింది. ఇంకా ఇంప్లిమెంటేషన్ పార్ట్ మిగిలింది. సో let us hope ఇదంతా విజయవంతం అవుతుంది, మన కళ నిలబడుతుంది అనేటువంటి నమ్మకాన్ని కలిగి ఉందాం. Thank you.